యామిని కోపంగా రివాల్వర్ పట్టుకొని అర్జున్ ప్రసాద్ ఇంటికి వచ్చి, రే గౌతమ్, ఒసై అహల్య, రెండే బయటికి, ఈరోజు మీ ఇద్దరి చావు నా చేతుల్లో, ఈరోజు మిమ్మల్ని చంపిగాని ఇక్కడ నుండి కదలను అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది యామిని. ఇక అర్జున్, సుభద్ర, భానుమతి అందరూ హాల్లోకి చేరుతారు. ఏంటి యామిని అని అర్జున్ అడుగుతుండగా, ముందు నీ కొడుకుని కిందికి పిలవయ్యా అని అంటూ ఉంటుంది యామిని కోపంగా. కోపంగా చూస్తూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. ఈరోజు నీ కొడుకు కోడలి చావు నా చేతుల్లోనే అని యామిని బెదిరిస్తూ ఉంటుంది. గౌతమ్ అహల్యలు కూడా కిందికి దిగి వస్తూ ఉంటారు. గౌతమ్ అహల్యలు కిందికి రాగానే గౌతమ్ వైపు రివాల్వర్ గురిపెట్టి, ఈరోజు నీ చావు నా చేతుల్లోనే, ఈరోజు నిన్ను ఎవరు కాపాడుతారో నేను చూస్తా అని అంటూ రివాల్వర్ని గౌతమ్ వైపు గురిపెట్టి ట్రిగ్గర్ నొక్కబోతూ ఉంటుంది యామిని. అహల్య, అర్జున్ ప్రసాద్, సుభద్ర, భానుమతి అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక నిజంగానే యామిని షూట్ చేస్తుందా? గౌతమ్ని అహల్య ఎలా కాపాడుతుంది? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.